అమెరికాలోని కాలిఫోర్నియాలో వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఎనిమిదవ జయంతితో పాటు మున్నూరు కాపుల సమావేశాన్ని నిర్వహించి స్వదేశానికి తిరిగొచ్చిన రాధారంగా మిత్రమండలి ఏపీ తెలంగాణ అధ్యక్షులు Janasena నాయకులు బుల్లెట్ ధర్మారావుకు రాధారంగా మిత్రమండలి రాష్ట్ర కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. మచిలీపట్నంలో రంగా విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం బుల్లెట్ ధర్మారావు ర్యాలీగా వెళ్లారు. అనంతరం సువర్ణ కళ్యాణ మండపంలో సమావేశానికి హాజరయ్యారు. కృష్ణా జిల్లాకు వంగవీటి పేరు పెట్టాలని డిమాండ్ చేశారు.
మీ యొక్క ఆనందాన్ని నేను ఎప్పుడు కాదన్ను, ఓకే అన్నానంటే దానికి కూడా గల కారణం ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను రావడం వల్ల నేను మొన్న కూటమి గెలుపుకి ఎంతో కృషి చేశాను, అందరూ తెలిసిన విషయమే. వాళ్ళందరూ కూడా నలభై నియోజకవర్గాల్లో నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇప్పుడు రెండు రోజులు మూడు రోజులు నేను వెళ్తాను. నా జీవితాశయం ఒకటే, పేదల పాలిటి పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఆ మహానుభావుడు వంగవీటి మోహన్ రంగా గారిని ఆ రోజుల్లో నా బుల్లెట్ మీద ఎక్కించుకుని తిరిగాను కాబట్టి బుల్లెట్ ధర్మాన్ని ఇవాళ నాకు మహానుభావుడు పెట్టిన భిక్షే. అలాంటిది.